మంచి పాపడు తీసినావు, మనం ముందుకు వస్తావు. వాడు తన పేర్లు చూస్తావు, ఆడు తీర్చుకుంటావా గుద్దమైన చూసుకుంటావా? సేకండి బ్రో, సేకండి సేకండి, నాకేమవద్దు. ఇక్కడ చూడు bro, look at this, look here, ఇక్కడ చూడు బ్రో.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దిగువ అహోబిలం నుంచి పైన ఎగువ అహోబిలంలోకి ఇప్పుడు మనం వెళ్తున్నాం. చూడండి ఒకసారి ఈ రోడ్డుకి ఇరువైపులా అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం అంతా అడవి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలంలోకి వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక అడవి, దాన్ని దాటుకొని ఎగువ అహోబిలంలోకి ఎంటర్ అవ్వాలన్నమాట. అలా వెళ్ళేటప్పుడు మాకు అడవిలో ఒక పులి అనేది మాకు కనపడింది. అలా కనపడితేనే మాకు అలా వీడియో తీసాను అనమాట. అలా వీడియో తీసి ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ అనేది ఇంటికి వెళ్ళాక ఇస్తున్నా. సో చెప్పా కదా ఫ్రెండ్స్, అప్పుడు నేను ఈ అడవిలో పులులు, సింహాలు, ఏనుగులు యొక్క ఏ జంతువులైనా ఉండొచ్చు. ఇది అనేది నల్లమల ఫారెస్ట్కి స్టార్టింగ్ ప్లేస్ అనమాట. గుడ్ మార్నింగ్ ఫెలాస్, ప్రతి ఒక్కరు లేస్తున్న పళ్ళు తోముకున్నామా, ఇది ఒక మంచి అలవాటు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ. ఇప్పుడే మనం ఫ్రెష్గా బ్రష్ చేసి అలాగే కోనేట్లోకి వెళ్ళి స్నానం చేసి ఇప్పుడు మనం శ్రీ ఉగ్రరూప లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం కోసం ఇలా వెళ్తున్నాం. ఇవన్నీ నార్మల్ డేస్ కాబట్టి ఇక్కడంతా జనాలు అంతా పెద్దగా ఎవరు లేరు. అది తిరునాళ్ళ జాతర అప్పుడు మాత్రం అసలు లోపలికి వెళ్ళడానికి కూడా వీలుండదు, అలా ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లో స్వామివారు మనకు దర్శనం ఇస్తారు. ఇదంతా మెయిన్ గర్భాలయం. ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎవరు వీడు గుళ్ళో వీడియో తీస్తున్నాడని. ఇక్కడ కూడా స్వాముల వారు. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ కెమెరాస్, మొబైల్ ఫోన్స్, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడం అలా అన్నీ ఇలా చేయడం వల్ల నాట్ ఇవన్నీ not allowed అనమాట. ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫైన్ వేస్తారు. కానీ మన జాగ్రత్తగా మనం ఉండాలి. మొత్తంతో నానిపోయాం ఫ్రెండ్స్. అలా జలపాతం నీళ్ళన్నీ మన మీద పడడం వల్ల అంత నానిపోయాం, చాలా చల్లగా ఉంది. ఇప్పుడైతే మనం శ్రీ ప్రహ్లాదుని యొక్క గుడి దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాం పైకి. ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన కనబడుతుంది, దీని పేరు రక్తగుండం ఫ్రెండ్స్. దీంట్లో పూర్వం స్వామివారి యొక్క రక్తం అనేది దీంట్లో కారుతూ ఉండేదని పెద్దలు చెప్పేవారు. ఇక్కడ పురాణంలో కూడా ఇదే ఉంది. ఇక్కడ ఇలా వెళ్తే ఇక్కడ నీళ్లు కూడా తాగొచ్చు. ఇక్కడ పైకి వచ్చిన వాళ్ళు శ్రేష్టంగా ఉంటుంది. ఇది ప్రహ్లాదుని స్వామివారి యొక్క దేవాలయం అన్నమాట. చూడండి చుట్టుపక్కలంతా ఎంత పచ్చదనంగా, ఎంత కొండలతో అలాగ ఎంత ఆహ్లాదకరంగా ఉందో. అక్కడ చూస్తే అంతే కనపడదు, ఒక జలపాతం ఉంది. ఇది ప్రహ్లాదుని స్వామివారి యొక్క దేవాలయం అన్నమాట. చూడండి చుట్టుపక్కలంతా ఎంత పచ్చదనంగా, ఎంత కొండలతో అలాగ ఎంత ఆహ్లాదకరంగా ఉందో.
చూస్తే అంటే కనపడదు, జలపాతం ఉంది. సో ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనం ప్రహ్లాదుని యొక్క గుడి అయితే చూసేసాం లోపల అంతా, ఏమంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అక్కడ అలో లేవు, తెలిసిందే కదా. కానీ ఇప్పుడు మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పైన కొండ పైన ఆవిర్భవించింది అదే ఉగ్రస్తంభం అని అంటారు. దానిపైకి అయితే ఇప్పుడు వెళ్తున్నాం. కానీ ఇది చాలా ఎత్తులో ఉంటుంది, చాలా కష్టపడి పక్కన పైకి ఎక్కాలి. సో చూద్దాం, ఎక్కుదాం. ఇంత పైకి వచ్చాం, ఇంకా దానిపైకి ఎక్కకుంటే ఎలాగా. చూడండి చుట్టుపక్కల ప్లేస్ అంతా ఎలాగుందో. ఇక్కడ ఇలాగా ఇలాగొస్తే ఇక్కడ అలా చూడండి, ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రస్తంభం యొక్క దారి అన్నమాట ఇదంతా. సో అలాగా అక్కడ ఒక తాడు చూ చూస్తారు కదా, అక్కడ ఆ తాడు పట్టుకుని ఇలాగ పైకి పైకంతా ఎక్కాలన్నమాట. సో అలా ఎక్కాలి పైకంతా. చూద్దాం, ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఇంత దూరం వచ్చేసాం, ఇంత రిస్క్ చేసి పైకి ఉగ్రస్తంభం పైకి ఎక్కి చూపిద్దాం మొత్తం అంతా. Let's go.
అక్కడ కనబడుతుంది చూడండి దూరంగా, జూమ్ చేస్తున్నా చూడండి, అక్కడ ఉగ్రస్తంభం అనేది. అక్కడ స్వామివారు అలాగ ఉగ్ర భవించి అక్కడ పాదాలు అనేవి ఉంటాయి. అక్కడికి ఇప్పుడు వెళ్దాం అన్నమాట. ఇప్పుడు వెళ్దాం అక్కడికి. చాలా సాహసంతో కూడుకున్న పని, కానీ వెళ్దాం తప్పదు. ఇంకా
ఇప్పుడైతే మనం ఉగ్రస్తంభం ఉన్న కొండపైకి అయితే ఎక్కబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి అంత మార్గం అంతా ఎలాగుందో, చుట్టుపక్కలంతా చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో, పచ్చగా అంతా కొండల పైన అంతా. ఇక్కడ చిరుతపుళ్ళు, ఏనుగులు, జిరాఫీలు ఉన్నా ఏమి ఆశ్చర్యపడనక్కర్లేదు. అంతా నల్లమల ఫారెస్ట్ అని అంటారు. స్టార్టింగ్ అంటే నల్లమల ఫారెస్ట్ గా. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం కొండపైకి అయితే వచ్చేసాం. చూసుకొని చుట్టుపక్కలంతా ఎలా ఉందో, చాలా ఆయాసంతో అడ్వెంచర్తో థ్రిల్లింగ్గా చాలా ఎక్కేసాం ఫ్రెండ్స్. ఇది సామాన్యంగా అంతా ఎవరు ఎక్కలేరు ఫ్రెండ్స్. ఇది చాలా యూత్ మాత్రం పైకి ఎక్కలేదు. ముసలి వాళ్ళు అలాగైతే ఏజ్ అయిన వాళ్ళు అలా ఎక్కలేరు. చూడండి, ఒక్క అడుగు పక్కకి కదిపాము అంతే లోయలోకి పడిపోతాం. సో అలాగుంటాయి చుట్టుపక్కల అంతా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఇక్కడ.
బాటిల్ దా బ్రో, నువ్వు తాగేదే పెట్టి నీళ్ళు కిందకి వేస్తావు నువ్వు.
ఈ కోతివాళ్ళ ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ వాళ్ళ చేతిలో ఉన్న బాటిల్ని గుంజుకొని అలాగా లాస్ట్ చివరిలో ఉన్న రాయి మీదకి వెళ్ళి బాటిల్ కొరికిస్తుందంట. చూడండి చూడండి ఏం చేస్తుంది ఇది కోతివాడు. ఏ పక్క నీళ్ళు వస్తుంటే ఇటు ఒకటి ఒక రాయిని నాగుతున్నాడు. ఇది ఒక కోతివాడు సంగతి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఫైనల్లీ కొండ కింద నుంచి పైకి ఇంత కష్టపడి రిస్క్ చేసి పైకి ఎందుకు వచ్చామో అలాంటి ఉగ్రస్తంభం దగ్గరికి అయితే ఇప్పుడు మనం ఫైనల్లీ వెళ్ళబోతున్నాం. ఇదేమి అంత చిన్న ఆసామాసి చిన్న విషయం ఏమి కాదు. ఇక్కడ మొత్తం మూడు జెండాలు అనేవి ఉంటాయి. అక్కడ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్, ఇది అనేది మొత్తం ఫస్ట్ జెండా. దీన్ని దాటుకొని మళ్ళీ అక్కడ వెళ్ళాలి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉగ్రస్తంభం యొక్క మెయిన్ పాదాల దగ్గర అయితే ఇప్పుడు వెళ్తున్నాం. కనపడుతున్నా చూడండి అక్కడక్కడ. అక్కడికి చాలా సాహసంతో కూడిన పని, ఎప్పుడైనా ఎలాగోలా వెళ్ళాల్సింది తప్పదు.
చూడండి ఎంత కొండ చివరిలో ఉందో, జాగ్రత్తగా వెళ్ళాలి.
సో ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసాం దగ్గరికి. చాలా ఇంత పైకి వచ్చేసాం కాబట్టి మళ్ళీ వెనక్కి వెళ్తే బాగుండదు కాబట్టి వస్తున్నాం ఇంకా.
అక్కడ కనబడుతుంది రెండవ జెండా ఫ్రెండ్స్. ఆ రెండవ జెండా నుంచి చిన్నగా అలా కింద దిగిరావడం వల్ల ఒక చిన్న సొరంగం అనేది వస్తుంది. ఆ సొరంగం నుంచి బయటికి ఎలా వస్తే చిన్న చిన్నగా ఒక కట్టెలు అలా చిన్న పట్టుకోవడానికి వీలుండగా ఏర్పాటు చేశారనమాట. అలా వచ్చిన తర్వాత చిన్న చిన్న పైకి రావడానికి వీలుగా ఉంటుంది. అలా వచ్చినామని చిన్న పైకి వస్తే మనం ఫైనల్గా ఉగ్రస్తంభం దగ్గరతో వస్తాం. ఇంకా చూడండి గాలి అంతా ఫాస్ట్గా వీస్తుంది, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూస్తే ఇక్కడ స్వామివారి యొక్క పాదాలు అన్నమాట ఇవి. స్వామివారు మొత్తం ఫస్ట్ మొదటిగా ఆవిర్భవించినప్పుడు ఏర్పడిన పాదాలు అన్నమాట ఇవి.
స్వామివారి యొక్క పాదాలు మీరు చూడండి అలాగా అంతా చుట్టుపక్కల మొత్తం అంతా అడవి. చాలా సాహసం. సో ఇలాగా రావడం చాలా కష్టం. సో ఫ్రెండ్స్, ఇదనేది ఉగ్రస్తంభం అన్నమాట. ఇది ఇది ఫస్ట్ స్వామివారు ఇలాగా అలాగే ఇవన్నీ కొండలు. ఈ నల్లమల అడవులకి ఎంట్రన్స్.
వీడియో తీసాను ఫ్రెండ్స్. ముక్కు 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 ఏం చేయలే ముక్కు ముక్కులని ముక్కుతాను మరసంగం పోయి మరసంగం ముక్కు స్తంభాన్ని తీసిపెట్టా స్తంభం చిన్న ఆశ ఏమన్నా తక్కువలో పోయి ఇప్పుడు పట్టుకుంటున్నాము. ఎవరైనా కోరి కోరి అమలు చేస్తారు దాన్ని. బాయ్ బాయ్ అయినా అయినా ఎట్లా కదా ఇది వచ్చేది ఫ్రెండ్స్. This మామ is part side బంగా చేతుల్లో వారిని కలిసి పోయి పెట్టు ఉగ్గులు లేదు. పట్టావు బాగా ఏందా మీ తొమ్మిది వచ్చారంటే మేము ఇప్పిస్తా ఫ్రెండ్స్. ఇట్లా అట్లా ఏమంటే. అరుగులు మామ అరుగులు తీసినారా పోయి పైకి వచ్చేది వీడియో తీసాం. నువ్వు ఏడాది ఉండేది ఆసనాలు లేకపోతే అంతా తీసినాను.
ఇక్కడికి వస్తే జన్మ ధన్యమైపోతుంది. ఒకవేళ మీరు ట్రై చేయండి. చాలా సాహసంతో కూడుకున్న పని ఇది.
ఫ్రెండ్స్ చూసినారు, పైకి సారి పోయినారు.
వాడు చూపిస్తున్న మా ఫ్రెండ్ వాడు
ఫ్రెండ్స్. మూడు అడుగు మూడు అడుగులు అన్నవారు ఫ్రెండ్స్ వీడు. అయ్యో, బ్లర్ అవుతుంది అది. బ్రహ్మాండం అయిపోతుంది సుఖమే. ఇప్పుడు ఫ్రెండ్స్ పైకి ఎక్కినారు, గట్టిగా వస్తున్నారు. ఆ మీకు ఇప్పుడు వండి కానీ అయిపోతుందా? అదే.
మంచి పాపడు తీసినావు, వాళ్ళు ముందుకు వస్తావు, వాళ్ళు పేర్లు చూస్తావు, వాడు తీసుకున్నావు, బుధవారం ఎలా తీసుకుంటావా? శేఖర్ని బ్రో, శేఖర్ శేఖర్ని నాకేమవద్దు. ఇక్కడ చూడు bro, look at this, look here, ఇక్కడ చూడు బ్రో.
సో చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అంత క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది. వర్షం వచ్చేలాగా ఉంది. వర్షం స్టార్ట్ కూడా అవుతుంది. చిన్న చిన్న వర్షాలు చిన్న చిన్నగా పడుతున్నాయి అన్నమాట. సో ఇంకా ఎంత వీలుంటే అంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది. లేకుంటే మనం కూడా ఇంకా వర్షంలో తడుచుకుంటూ వెళ్ళిపోతే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో వెళ్ళిపోదాం నుంచి.
ఫ్రెండ్స్, అదనేది కురస్తంభం. అక్కడ పైకి నుంచి ఎక్కి ఇప్పుడు కిందికి ఇప్పుడు కిందకి స్వామి దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. సో వెళ్దాం.